తెలుగుదేశం పార్టీ tenali పట్టణ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ పుట్టినరోజు వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ స్థానిక నాయకుల సమక్షంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసిన మహమ్మద్ కుద్దూస్ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం మైనార్టీ ప్రతినిధి సీనియర్ TDP నాయకులు మహమ్మద్ కుద్దూస్ పుట్టినరోజు పురస్కరించుకుని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు. అందరి మన్నన పొందుతూ సమాజం పట్ల అలాగే రాజకీయం పట్ల అవగాహన కలిగిన వ్యక్తి మహమ్మద్ కుద్దూస్ అని ఎమ్మెల్సీ ఆలపాటి కొనియాడారు. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యాలయంలో జరిగిన మహమ్మద్ కుద్దూస్ పుట్టినరోజు వేడుకల్లో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, స్థానిక TDP నాయకులు పాల్గొని కుద్దూస్కు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ను స్థానిక నాయకులు పూలమాలలతో శాలువాతో ఘనంగా సత్కరించారు.
పట్టణ పార్టీ అధ్యక్షులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, ముస్లిం మైనార్టీ ప్రతినిధి, పార్టీ కోసం అహర్నిశలు కూడా పనిచేస్తూ అందరి మన్ననలను పొందుతున్నటువంటి మంచి వ్యక్తి, యుక్తిపరుడు, రాజకీయ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, సమాజానికి నిరంతరం సేవ చేయాలనే తలంతో మరొకసారి పట్టణ పార్టీ అధ్యక్షులుగా అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు వహిస్తూ అందరికీ సేవ చేయాలని, పార్టీ ప్రతిష్టను మరింత సమర్థవంతంగా నిర్వహించాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు అందరి సమక్షంలో ఆనంద్ బాబు గారు, చింతల ప్రభాకర్ గారు, కనపర్తి శ్రీనివాస్ గారు వీళ్ళందరి సమక్షంలో ఈ వేడుకలు జరపడం అనేది చాలా చాలా గొప్ప విషయంగా భావిస్తూ మరి ఆయనకి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు అందించాలి, అల్లా ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి తనకి అని చెప్పి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈ సందర్భంగా.